ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు మీకిచ్చిన వాగ్దానము తగిన సమయంలో మీ మీదికి దిగి వస్తుంది మరియు ఇది మీ జీవితంలో నిజమవుతుంది. ప్రియులారా, ఆ వాగ్దాన వచనాన్ని మీరు హత్తుకొని ఉండాలి. కాబట్టి పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే, దేవుడు తగిన కాలమందు మిమ్మను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయుండుడి అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో మీరు అలాగో చేస్తారని నేను నిశ్చయముగా నమ్ముచున్నాను. ప్రియులారా, ప్రజలు మిమ్మల్ని కించపరిచిన స్థలములో మీరు పనిచేస్తూ ఉండవచ్చును, లేదా మీ గృహాలలో ఉన్నవారు మిమ్మల్ని తృణీకరించి ఉండవచ్చును, లేదా మీకు ఇష్టం లేని స్థలములో మీరు ఉండి ఉండవచ్చును. మరియు మీరు మీ కుటుంబంలోనూ మరి మీ వ్యక్తిగత జీవితంలో ఏదో ఒక నూతన మార్పు కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చును. మీరు దేవుని నిమిత్తము ముందుకు కొనసాగుతూ ఉండవచ్చును. మరియు మీ కుటుంబము పట్ల మీరు నమ్మకముగా ఉన్న మీ విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఆయన మీ విశ్వాసాన్ని ఈరోజు ఘనపరచాలంటే మీరు దేవుని యందు దీనత్వము కలిగి జీవించాలి. ఎందుకంటే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి ఉండండి మరియు చిన్న విషయాలలో నమ్మకముగా ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని తగిన సమయంలో ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చించడానికి ఇది సరి అయిన సమయము. కాబట్టి ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో మిమ్మల్ని హెచ్చించడానికి, మీ అంతస్తును వృద్ధి పొందించడానికి దేవుని దృష్టిలో మీరు దైవికమైన కృపను పొంది ఉండుట ద్వారా మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించుటకు దేవుని హస్తము సిద్ధముగా ఉన్నది. కాబట్టి మీరు అభివృద్ధి పొందడానికి సిద్ధముగా ఉండండి. ప్రభువును స్తుతించండి మరియు ఈ వాగ్దానాన్ని హత్తుకొని ఉండండి. అందుకే బైబిల్ ఏమంటుందో మనము గమనించినట్లయితే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అన్న వచనము ప్రకారము, ఒకవేళ మీరు శ్రమలను అనుభవించున్నట్లయితే కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట ఆయన తానే మిమ్మను పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరుస్తానని ఈరోజు మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఒక బావినందు గల ద్వారమునందు ఒక ఊరపిచ్చుక ఒకటి వచ్చి గూడు కట్టుకొని పిల్లలను పొదిగింది. ప్రతిరోజు ఆహారము తెచ్చి తన పిల్లలకిచ్చి ఆ పిచ్చుక చాలా సంతోషముతో తన పిల్లలతో గడిపేది. కానీ ఒకరోజు ఆ చిన్న పిచ్చుక పిల్లలు మిగుల తొందరపడి పూర్తిగా ఈకలు మొలుచుటకు ముందుగానే అవి ఎగురుటకు ప్రయత్నించాయి. అలా ఎగురుటకు ప్రయత్నించి అవి బావిలో జారి పడి చనిపోయాయి. ప్రియులారా, ఇంకా 1 లేదా 2 రోజులు గూటిలో ఉండి ఉండినట్లయితే అవి బలమును ఈకలను పొందుకొని ఉండేవి. ఆ తర్వాత ఎంతో చక్కగా ఆకాశంలోనికి ఎగిరి వెళ్ళి ఉండేవి. కానీ అవి తొందర పడుట ద్వారా నీటిలో పడి చనిపోయినవి. ప్రియులారా, తగిన కాలమందు హెచ్చింపబడినట్లు మీరు సహనముతో ఉండవలసినది ఎంతటి అవశ్యకమో అనున్నది ఇది మీకు చూపిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్లో అవమానము, ఈర్ష్య మరియు నింద వేదనల ద్వారా వెళ్ళిన యోసేపును మనము చూడగలము. అతడు తన అన్నల చేత బాధించబడి బానిసగా అమ్మబడ్డాడు. అయినప్పటికీ ప్రభు హెచ్చించుటకు పూర్వము ఆయన పోతీఫరో ఇంటను చెరసాలయందును ఎంతటి సహనముతో కనిపెట్టుకొని ఉండెను అను సంగతిని మనము ఆలోచించాలి. ప్రియులార, ప్రతిదానికి సమయము కలదు అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. అవును, ప్రభువునకు తగిన కాలము కలదు, తగిన సమయము కలదు. తగిన సమయములో అద్భుతములు చేసేటటువంటి ప్రభు తన యొక్క తగిన సమయము కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. మీరు ఆయనచే హెచ్చించబడుటకు ఆయన యొక్క హస్తమునకు మిమ్మను మీరు సమర్పించుకొని లోబడి ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. అవును ప్రియులారా, అతను నిందారోపణల ద్వారా చెరసాలలో బంధించబడ్డాడు. కానీ అక్కడ కూడా అతని దీనత్వం అతన్ని కాపాడినది. మరి ఉన్నత స్థానమునకు హెచ్చించబడ్డాడు. చివరగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అతన్ని ఎలా ఉన్నత స్థానానికి లేవనెత్తాడో పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనము చదవగలం. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు సిగ్గుతో ప్రజల చేత అపహాస్యము చేయబడుచు మరియు అనేక మంది చేత అవహేళనగాను మరియు తృణీకరించబడి ఉండవచ్చును. అంత మాత్రమే కాదు, వారు మీ మీద నింద మోపడాని కొరకే మీరు ఎంత మాత్రము మంచివారు కాదు అని చెప్పి తలంపులు చేసి ఉండవచ్చును. కానీ వారి దృష్టి ఎదుట దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని పైకి లేవనెత్తుతాడు. ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని రాజులతోనూ అధికారులతోనూ కూర్చోబెడతాడు. ఉత్సాహముగా ఉండండి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దీనత్వము అను వస్త్రమును ధరించుకొని ఉన్నట్లయితే దేవుడు మీ పట్ల అటువంటి కృపను అనుగ్రహిస్తాడు. దీనత్వము చేత దేవుని కృపను పొందుకొని ఉండాలని ఎల్లప్పుడూ మీరు గుర్తుంచుకోండి. ఈరోజు మీరు దీన మనసు అను వస్త్రమును ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకొని యోసేపు వలె ఎల్లప్పుడూ మీరు కూడా దేవుని చేతి క్రింద దీన మనస్కులై మిమ్మల్ని మీరు తగ్గించుకొని దేవునికి విధేయులై ఉన్నప్పుడు దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని తప్పకుండా ఉన్నత స్థానమునకు హెచ్చించి ఘనపరుస్తాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నట్టు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. దయా కనికరము కలిగిన పరలోకమందున్న మా ప్రియ పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మా జీవితంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప సమయమును బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, మా జీవితంలో ఈరోజు ఈ వాగ్దానము నెరవేర్చుము. అయ్యా, అన్ని పరిస్థితులలోనూ నీ బలిష్టమైన చేతి క్రింద మేము దీన మనస్కులమై ఉండటానికి మాకు సహాయము చేయము. దేవా, నీవు మమ్మల్ని యోసేపు వలె తగిన సమయంలో ఉన్నత స్థానమునకు హెచ్చించుము. అయ్యా, ఈనాటి వాగ్దానము ప్రకారము మాకు ఆనందాన్ని పునరుద్ధరించి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మేము నీ యందు మరి మా కుటుంబము పట్ల ఎటువంటి స్థితిలోనూ నీకు నమ్మకముగా జీవించినట్లు మాకు అటువంటి కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీ కృపలో జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి క్షేమకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, లేమిని, అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.